నాయకత్వంలో మరి ఏదైనా అవసరం ఉన్నా ఆయన ద్వారా మేము తీసుకొని మరి సంబంధించిన ముప్పై ఆరు కులాలకు కూడా న్యాయం చేస్తాడని చెప్పేసి ఆయన ఒక మరి ఆయనకు మా మున్న ఉన్న విశ్వాసాన్ని మా గమనించి మరి ఆయన ఏదైతే మా పైన పెట్టిన భారాన్ని మేము ఖచ్చితంగా ఈ ముప్పై ఆరు కులాలు కాకుండా ఇంకా వెనుకబడిన కులాలు ఎన్ని ఉన్నా సరే అన్నిటికున్న కలుపుకొని తీసుకెళ్ళి మరి అన్నగారి మరి ఆయన ఏదైతే ఈ పదవి మాకు పెట్టి మనకి ఇచ్చిండో ఈ పదవిని మరి ఏదైతే దుర్వినియోగం చేసుకోకుండా అందరికీ సమానంగా మరి వారికి వారి కుటుంబాలకు మరి గవర్నమెంట్ ఇచ్చిన ఏ కార్యక్రమాలైనా ఏ అభివృద్ధి అయినా మరి గవర్నమెంట్ ఇచ్చిన ఏదైతే లోన్స్ కానీ ఇంకేదైనా కానీ వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా మరి నేను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం నాయకత్వంలో మరి నేను చాలా చక్కగా మరి నా నాకు ఇచ్చిన ఈ బాధ్యతలను కూడా నేను చక్కగా నిర్ణయించి మరి అన్నగారికి మంచి పేరు తీసుకొని వస్తేనే కానీ మరి ముందు ముందు కూడా మాకు ఎటువంటి ఏదన్నా మరి మేము మంచిగా చేస్తేనే కానీ ముందు ముందుకు మాకు ఇంకో మెట్టు ఎక్కించే అవకాశం కూడా మాకు కలిగిస్తాడు. మరి తప్పనిసరిగా కూడా అన్నగారు ఆ చేతులతోటి మేము ఈ ముప్పై ఆరు కులాలను కాకుండా ఇంకెన్ని ఈ కులాలలో యాడ్ చేసినా అన్ని కులాలకు కూడా న్యాయం ఖచ్చితంగా చేసుకుంటూ పోతామని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మరి ఈరోజు ఇంతకుముందు నా ఏదైతే ప్రభుత్వాలు ఉండనో మరి ఈ కులానికి ఈ సంఘానికి మరి ఏ ఏ ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి మరి మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కులాలు చాలా వెనుకబడి అన్ని అన్ని రకాల వెనుకబడి ఉన్నారు. ఎడ్యుకేషన్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, చదువు మరి చదువుకోనికి అవకాశం లేకుండా ఎక్కడెక్కడ వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఆయన ఈ కులాలను గమనించి మరి ఇదొక పదవి ఆయన మాకు మా మా భారం పెట్టినందుకు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయనకు మనస్ఫూర్తిగా మరి మాకు మరి పదవి పెట్టి మా కట్టబెట్టినందుకు మరి మంచి న్యాయమైన పని చేసి మరి మాకు ఎటువంటి మా నాయకునికి ఎటువంటి కూడా మరి లోతు లేకుండా మరి ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా కూడా నేను డెవలప్ చేసి మరి నా యొక్క పట్టుదలని అన్నగారికి విన్నవించుకొని మరి ఆయన మరి నాకు ఈ పదవి పెట్టి ఇచ్చినందుకు అన్ని రకాల కూడా ఆయన అందరికీ కూడా సమానంగా మరి ముందుకు తీసుకెళ్ళి అనే ఘనత కూడా అన్నగారి దగ్గర తీసుకెళ్ళి మరి అటువంటి కార్యక్రమాలు కూడా ప్రతిసారి కూడా మాకైతే మరి బడ్జెట్ ఏమున్నదో తెలియదు. మరి మా నాయకుడు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సంఘానికి చాలా మటుకు బడ్జెట్ ఇచ్చేసి చాలా ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఆయన ఈ పదవి మాకు అప్పచెప్పినందుకు నిజమైన న్యాయమైన పదవిని తప్పకుండా సద్వినియోగం చేసుకొని మరి అన్నగారికి మంచి పేరు, కాంగ్రెస్ మంచి పేరు తెస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి, వారికి మా ముప్పై ఆరు కులాలలో వెనుకబడిన కులాలు అందరూ కూడా మరి ఆయనకు తప్పనిసరిగా రుణపడి ఉన్నారని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకోవచ్చు, ముగించుకుంటున్నాను.
ఒక నిమిషం, ఏక్ మినిట్. ఏ నాగరాజు, ఒక నిమిషం. రజనీ, నువ్వు కూడా
కదా?
ఆయన ఇక్కడ పేర్లు పేర్లు అవన్నీ తీసుకొని వస్తారు.
మెసేజ్ నేను మళ్ళీ వస్తాను సార్. Thank you. ఏమన్నా చూద్దాం. బాగా అయింది సార్ ప్రోగ్రామ్, చాలా బాగా అయింది, చాలా మంది వచ్చింది.
సార్ సార్ నలభై ఐదు సంవత్సరాల పొలిటికల్ అనుభవం ఉన్న వ్యక్తి,
అదే మాకు తెలుసు సార్ గురించి ఎందుకు తెలియదు, సార్ అంత సౌమ్యుడు, సీనియర్.
అన్న రాజశేఖర్ గారి పొలిటీషియన్, మంచి
మీరు ఫ్రీ అయినాక మనం ప్లాన్ చేద్దాం. Thank you.
Sir, మేము చిన్నప్పుడు సీరియల్ చెప్పిపోతుండే ప్రచారం.
అంతే మరి వస్తా.
అన్నయ్య
రండి సార్.
నేను Rehmat Nagar division corporator C N Reddy. ఈరోజు వెనుకబడిన తరగతులకి సంబంధించినటువంటి ఈ యొక్క చైర్మన్ నియామకం మా అందరికీ కూడా గొప్ప గౌరవంగా ఉంది. ఎందుకంటే వెనుకబడిన తరగతులు మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ నుంచి ఈ యొక్క ఈరోజు అన్నగారిని, జైపాల్ అన్నగారిని నియమించడం ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కిన గౌరవం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా ముందుకెళ్తూ జయపాలన్న గారి ఆధ్వర్యంలో ఈ వెనుకబడిన కులాలకి కులాలకి సంబంధించినటువంటి అందరికీ కూడా వారి యొక్క అభ్యున్నతికి కృషి జరుగుతుందని, వారి యొక్క ఉన్నతికి తప్పకుండా వారి యొక్క సేవలు కాంగ్రెస్ పార్టీ వినియోగించుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి ఈరోజు నియమితులై ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో వారికి హృదయపూర్వకంగా మా యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేనా ఇంకా నేను
Thank you.
అవును సార్.